ఎలా ఉన్నారు? ఇవాళ స్పెషల్ రెసిపీ బటర్ నాన్ అనమాట. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. 2 గ్లాసులు మైదా తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ కొంచెం ఇది బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను. నెక్స్ట్ పంచదార ఒక స్పూను. చూడండి, పంచదార ఒక కప్పు పెరుగు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయాలి ఫస్ట్, బాగా కలిసేటట్టుగా. సాల్ట్ తగినంత సాల్ట్, మనం సరిపడా సాల్ట్ అనమాట. వీటన్నిటిని బాగా మిక్స్ చేద్దాం ఫస్ట్. ఇలా కలిపేస్తే బాగా కలుస్తుంది. ఇవన్నీ కూడా కలిపేసేస్తే ఇప్పుడు కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని మళ్ళీ చేసేసుకుంటే పిండి సాఫ్ట్గా మెత్తగా ఉంటే బటర్ నాన్ కూడా చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం ఇలా ఈ ఆయిల్ కలిపేసేసి ఇలా చేసి ఒక పావు గంట నానబెట్టేసేసుకుంటే చక్కగా మెత్తగా వస్తాయి బటర్ నాన్. 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు, మన ఇష్టం, ఎంతసేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఓ పావు గంట తర్వాత మైదా పిండి అండి మెత్తగా నానిపోయింది. గంట సేపు నానబెట్టాను. చూడండి మెత్తగా చక్కగా దూదిలాగా అయిపోయింది, ఇంత మెత్తగా అయిపోయింది. ఇక వీటిని నాన్లా చేసుకుందాం, బటర్ నాన్ చేసుకుందాం. మామూలుగా కొంతమంది చేతితో చేసేస్తారంట, చూద్దాము మనం.
అదిగో నాన్న ఉంటుంది.
చేతితో మనకు రాదు. చూడండి అది మెత్తగా ఉంది చక్కగా. ఇది ఓవెల్ షేప్లో చేసుకోవాలి. ఒక రౌండ్గా వచ్చిన సరే మనం ఇట్లా సరి చేసుకుంటా చేసుకోవచ్చు అనమాట.
చక్కగా మెత్తగా ఉంది పిండి. ఈ పిండి మెత్తగా దూదిలాగా ఉంది కదా, మెత్తగా చక్కగా దాన్ని మనం ఇట్లా బటర్ నాన్లాగా చేసేసుకొని షేపు వాటర్ రాయాలన్నమాట. మొత్తం ఒకవైపు వాటర్ రాసేసి ఈ వాటర్ ఉన్న వైపే మనం పెనం మీద వేసుకోవాలన్నమాట. వాటర్ అయిన వైపు ఇట్లా వేసుకోవాలి. అలా చూపించు. చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది అనమాట. చూసారుగా, క్లోజ్అప్లో చూసి. ఓకే, ఇది వచ్చింది కదా. ఇట్లా బబుల్స్ లాగా వచ్చినాక దీన్ని తీసుకుని ఇట్లా దీన్ని ప్రక్కతో ఇలా తిప్పి నేను ఇట్లా ఇలా ఈ స్టవ్ మీద మళ్ళీ ఈ మంట మీద ఇటు సైడ్ రెండో సైడ్ పెడుతున్నాను. ఎందుకంటే ఆ తవ్వ తిరగట్లేదు అటు, అందుకని. చూడండి, ఇట్లా బౌల్స్ చక్కగా బబుల్స్ లాగా వచ్చేస్తుంది మళ్ళీ. అదంటావా?
Wahid.
చూడండి, ఇట్లా ఇట్లా సన్నగా కాలుతూ ఉంటుంది.
Bashir. Ah, Bashir. Yeah, he made some additional 3 or 4 months. Okay, again, if you want, you can
కొంచెం కాలితే బాగుంటుంది. ఇంకా
Status to
ఇటు చూపించు.
Meher.
ఇది రెడీ అయిపోయింది. దీని మీద మనం ఇప్పుడు
Yeah, yes.
Plate అది ప్లేట్ తీసుకో, టాప్ లేదు ప్లేట్ తీసుకో, పెద్ద ప్లేట్ తీసుకో.
Yeah, yes. They should do the.
ఇది తీసుకున్నాం కదా. ఇట్లా ఈ నాన్ మీద మనం కొంచెం బట్టర్ కరిగించి దాంట్లో వెల్లుల్లి తురిమేసాను, వెల్లుల్లిపాయ రెబ్బ తురిమేసేసి కొంచెం కొత్తిమీర వేసాను. ఇది దీని మీద అప్లై చేసుకుంటే ఇట్లా ఇది బటర్ నాన్ రెడీ. ఇది మనం దీంట్లోకి పన్నీర్ కర్రీ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. దీంట్లోకి పన్నీర్ కర్రీ చేసుకుని తిందాం, టేస్ట్ చేద్దాం బటర్ నాన్. చక్కగా మెత్తగా వచ్చేస్తుంది. ఎంతసేపు నానితే అంత మంచిది. మైదా పిండి బాగా కలిపేసి కాలుతుంది. చాలా చాలా బాగుంది. Dhaba style butter naan ready అయిపోయింది.
చేస్తున్నారు.
మెత్తగా ఉంది.
మొన్న డేటా ఆప్స్ ఇంటర్వ్యూ చేసింది.
చక్కగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
డేటా ఆప్స్ అది మనోడికి నేను సరిగ్గా చెప్పలేదండి.
చాలా బాగుంది.
అంటే నేను బేసిక్ క్వశ్చన్స్ అడిగాడు. అడిగితే ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కాల్ చేశాడు, నా మొబైల్కి కాల్ చేసి, అన్నా నాకు అది
కాబట్టి నీకోసం ఇది కావాల్సింది జాగ్రత్త. చాలా బాగుంది బటర్ నాన్, చాలా మెత్తగా చాలా బాగుంది.
అది ఏమైందన్నా జాబ్ అని చెప్పా.
మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంది బటర్ నాన్.
నాకు చేస్తాను, జాబ్ 6 మంత్స్ అవుతుంది నీకు.